జర్నలిస్టులపై దాడి చేసిన వ్యక్తులను అరెస్టు చేసేది ఎప్పుడు? సంఘటన జరిగి నెలలు గడుస్తున్నా పట్టించుకోని పోలీసులు. బియ్యం మాఫియాతో పోలీసులు కుమ్మక్కు, ఎక్కడున్నారో చెప్పినా అరెస్టు చేయడం లేదు. మీకు సిగ్గుశరం ఉన్నదా భయ్? జర్నలిస్టుల మీద దాడి చేస్తారా? మీ షెడ్ల తొండలు ఇచ్చిపెట్టాలి. పట్టబట్టి ఎండకి నడి ఎండలో కూసబెట్టి షెడ్ల తొండలు ఇచ్చిపెట్టాలి, పచ్చలు వలగొట్టాలి. ఈనాడు చట్టాలను చేతులకు తీసుకోవద్దని చెప్పేసి పోలీసుల మీద నమ్మకం ఉన్నటువంటి జర్నలిస్టులకి ఈనాడు జర్నలిస్టుల మీద దాడి చేస్తే పోలీసులు ఏ విధమైనటువంటి యాక్షన్ తీసుకుంటలేరంటే అంతర్గతంగా ఏం జరుగుతుందో ఆలోచించుకోవాలి ప్రజలారా. సో ఎవరైనా అవినీతి పోలీసులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఏసీపీకి కానీ ఉన్నత అధికారులకు పట్టియాలి. ఈనాడు ఎక్కడున్నారో చెప్పినాక కూడా పోలీసులు యాక్షన్ తీసుకుంటలేరంటే దీంట్లో అంతర్గతంగా ఏం జరుగుతుందో ఆలోచించుకోవాలి. సో అవినీతిపరమైనటువంటి పోలీసులను ఆ ఉద్యోగాల నుంచి ఊడబీకేదాకా ప్రజలు నిద్రపోవద్దు. ఎవరైనా సరే పోలీసులకు భయపడేటటువంటి ప్రసక్తి లేదు, అవినీతి పరులకు భయపడేటటువంటి ప్రసక్తి లేదు. సాక్ష్యాధారాలు చూపించాలి, అరెస్ట్ చేపియాలి, తీసుకొని పొక్కలేపియాలి. మీరు ఖచ్చితంగా ఎవరైతే జర్నలిస్టుల మీద దాడి చేసారో వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, అందరి మీద చట్టపరంగా యాక్షన్ తీసుకోవాలి. ఈ అవినీతి అక్రమార్కులతో చేతులు కలిపితే ఈనాడు సమాజము ఈ వ్యవస్థను కూడా నమ్మేటటువంటి ప్రసక్తి లేదు. ఫ్రెండ్లీ పోలీసు అంటారు, ఆ చట్టాలను చేతులకు తీసుకోదని, చట్టాలను చేతులకు తీసుకోదని గిట్ల అయినాక చేతులకు తీసుకోకపోతే ఎట్లుంటారు? ఇక నమ్మకము ప్రజలకే నమ్మకం పోతుంది కదా వ్యవస్థ మీద. జర్నలిస్టుల మీద దాడి చేస్తే జర్నలిస్టు సంఘాలంతా ఏకం కావాలి. ఈనాడు దాడికి సంబంధించినటువంటి వ్యక్తులందరినీ అరెస్ట్ చేయాలి, అందరం సంఘటితంగా ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ జర్నలిస్టుల మీద దాడి జరిగినా కానీ అందరం కలిసి ప్రశ్నించాల్సినటువంటి సమయం ఆసన్నమైనది. ఎందుకంటే సమాజంలో వాల్యూను కోల్పోతున్నటువంటి సందర్భం జరుగుతూ ఉంది కాబట్టి ఈనాడు ఉన్నది ఉన్నట్టు పేపర్లలో చూపిస్తే దాడులు చేస్తున్నారంటే అర్థం చేసుకోవాలి ఏ విధంగా అక్రమానికి తెగబడుతున్నారు, దాడులు చేయడానికి తెగబడుతున్నారు. ఖచ్చితంగా జర్నలిస్ట్ సోదరులారా, మనం అందరం ఐక్యంగా ఉండాలి. మనకు కావాల్సినటువంటి ఏ హక్కునైనా మనం సాధించుకోవాలి, అందరం ఐక్యంగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాం. జర్నలిస్టుల మీద దాడి చేస్తే సహించేలేదు, వాళ్ళ పచ్చలు వలగొడతారు.